అన్న నీ మీద, నువ్వేమో అన్న మీద భలే ఉందన్న.
కొంచెం దూరంగా. సంతోష్, కొంచెం ఇక ఇటు చూడన్నా.
పండుగ దినం అయినందువల్ల కొంత మనకు లేట్ అయినా మంచి నంబరు కనిపిస్తా.
ఓకే అన్న. అన్న, ఇటు తిరుగు. ఓకే అన్న.
మొన్న రాత్రి ఊరికి పోతే గంగపట్నం నలుగురు కనిపించారు ఇతనిలా.
వెనక్కి రాదా?
ఎలక్షన్స్లో ఒక అబ్బాయి గోవర్ధన్ చేశారు మేడం. అబ్బాయి చనిపోయాడు. దానికి గాను 100 మంది రక్తదానం పెట్టుకున్నారు సార్. ఈరోజు అబ్బాయి చనిపోయింది.
జస్ట్ కలిసిపోదామని వచ్చాడు.
దానికి ఇక్కడ లోకల్ వాళ్ళు.
జనసేన పిల్లడు.
మనకు అప్పుడు కాన్వాయ్లో కూడా అంత వర్క్ చేసాం మనం. ఆ ఫ్లెక్స్లో ఉన్నారు సార్. అబ్బాయి చనిపోతే ఒక 100 మంది రక్తదానం పెట్టుకున్నారు. విషెస్ చెప్పారు వీళ్ళు లోకల్ వాళ్ళు మేడం.
గోవర్ధన్ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే, అమర్ రహే.